విశాఖపట్నంలోని గాజువాక సీతారాం నగర్లో ఇద్దరు మహిళలు హల్చల్ చేశారు. ఓ ఇంట్లోకి ప్రవేశించి మహిళపై హత్యాయత్నానికి ప్రయత్నించారు. అనంతరం ఆమె బిడ్డను అపహరించేందుకు యత్నించారు. బాధితురాలు కేకలు వేయడంతో స్కూటీపై ఇద్దరు మహిళలు పరారయ్యారు. పోలీసులు బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇక్కడే వేసేసాడు బయట. ఆ గొంగళ.
వాళ్ళు ఎందుకంటే కొత్తగా నేను ఫస్ట్ టైం చూడడం, ఎందుకంటే ఇప్పుడు తిరుగుతున్నా చూస్తూ ఉంటాం కదండి మేము, కానీ ఫస్ట్ టైం చూసాను. వాళ్ళు ఏంటంటే నేను ఇంట్లో పడిపోవడం వల్ల వాళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నారు. నేను బయటికి స్టాండ్తో వెళ్ళడం ఇవన్నీ చూడడం వల్ల ఇంక ఇక్కడే, ఎందుకంటే ముందు రోజే త్రీ టైమ్స్ రావడం వల్ల నెక్స్ట్ డే అటాక్ చేయడానికి బాగుంటుందని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు పక్కాగా.
అంటే దేని గురించి వచ్చి ఉంటారండి?
పాప కోసమేనండి, ఎందుకంటే నన్ను పట్టుకొని కోయడానికి ట్రై చేస్తున్నారు కదా, ఆవిడకేమో సైడ్ చేస్తున్నారు, వెళ్ళి తీసుకో వెళ్ళి తీసుకో అని.
ఉమ్.
అప్పుడు నాకు అర్థమైంది అంటే వీళ్ళు నగల కోసం దేనికోసం రాలేదు, పాప కోసం వచ్చారు వాళ్ళు. ఎందుకంటే కొత్తగా.